P S న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం బొప్పూడి గ్రామంలో ఈ నెల పదిహేడున ఆదివారం జరగనున్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి భారీ బహిరంగ సభకు ప్రజలు అధిక సంఖ్యలో తరలి రావాలని పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి భాష్యం ప్రవీణ్ కోరారు. ఈ సభలో ప్రధాని నరేంద్ర మోడీ, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పాల్గొంటారని ఆయన పేర్కొన్నారు.